కల్లుగీత కార్మికుల సోదరులకు అండగా రాష్ట్ర ప్రభుత్వం నిలుస్తుందని, గౌడ సోదరుల సంక్షేమం కోసమే కాటమయ్య రక్షణ కవచం కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. గౌడ కులస్తుల శిక్షణా తరగతులను ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం గౌడన్నల కోసం ప్రతిష్టాత్మకంగా పంపిణీ చేస్తున్న కాటమయ్య సేఫ్టీ కిట్లతో ఓదెల మండల కేంద్రంలో సోమవారం శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో తాటివనంలో గౌడన్నలకు తాటి చెట్టు ఎక్కే శిక్షణా తరగతులను ఎక్సైజ్ శాఖ అధికారులతో, స్థానిక నాయకులతో కలిసి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ప్రారంభించారు. అనంతరం తాటి చెట్లను సేఫ్టీ కిట్ల ద్వారా ఎలా పైకి ఎక్కవచ్చునో ప్రభుత్వం నుండి వచ్చిన ట్రైనర్తో, ఎమ్మెల్యేతో కలిసి గౌడన్నలకు వివరించారు. అనంతరం ఎమ్మెల్యేకు గౌడన్నలకు కాటమయ్య రక్షణ కవచంతో ట్రైనింగ్ చెట్లను ఎక్కి చూపించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ, గౌడ కులస్తులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని, కాటమయ్య రక్షణ కవచం తాడి చెట్లు ఎక్కడం కోసం సేఫ్టీగా ఉన్నాయని, గౌడ సోదరులు శిక్షణ తీసుకొని చెట్లు ఎక్కాలని సూచించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో గౌడన్నల కోసం చక్కటి ఆలోచనతో కాటమయ్య కిట్లను అందిస్తున్న విషయాన్ని ప్రజలందరికీ తెలియజేస్తున్నట్టు తెలిపారు. ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశం గౌడన్నల కోసం తాడి చెట్లు ఎక్కే పరికరాలను పలు రాష్ట్రాల్లో అధ్యయనం చేసి పరికరాలను, వాటి విధి విధానాలను గౌడన్నల కోసం కాటమయ్య రక్షణ కవచం ఏర్పాటుకు సహకరించిన బుర్ర వెంకటేశంకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. గీత వృత్తిని నమ్ముకొని తాడి చెట్లు ఎక్కుతూ చెట్టుపైనే ప్రాణాలు కోల్పోతున్న గౌడన్నల కోసం ప్రభుత్వం కాటమయ్య రక్షణ కవచాలను అందించి టెక్నికల్ కిట్ల ద్వారా ప్రాణాలు కోల్పోకుండా ఉండడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సోదరులు, ఎక్సైజ్ శాఖ సిబ్బంది, సంబంధిత అధికారులు, కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు మూల ప్రేమ్సాగర్ రెడ్డి, అంతటి అన్నయ్య గౌడ్, ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు ఉన్నారు.
మనకి ఇది చాలా సేఫ్టీ అండి. ఇది ఎక్కడ మనం పైకి పోయి కింద పడుతున్నా, పైకి పోతున్నా, కర్మ జారక కాలు జారిన, చేయి జారిన మనం అక్కడే ఆగిపోతాం.
నేను వీడియో తీయదా?
తీ తీ, అయ్యో నేను అదే నన్ను ఎత్తుకుంటా అంటాను ఇంకా.
గీరను బాగా గీరను అటు ఇటు తిరుగుతాను.
ఫోటోలు అబ్బేను బాబు.
జూలై 14 నాడు హైదరాబాద్ అబ్దుల్ పెర్మేట్లో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది, స్కీము. ఇప్పుడు వీటి మీద మీకు ఈ మోకుని ఎట్లా ఉపయోగించాలి ఏంటి అనేది మా ట్రైనర్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. అయితే కాటమయ్య రక్షణ కవచం గౌడ్ సోదరులకి అవగాహన మరియు వర్క్షాప్ నిర్వహిస్తున్నాం మనము. విశేష
ఇక్కడనే ప్రాబ్లం.
గౌడు సోదరులు ఎటువంటి గీత కార్మికులు ఎలా వృత్తిని కొనసాగించడానికి ఈ ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. మీరు ఈ ట్రైనింగ్ని ఏదో వచ్చినాం టైం పాస్ చేసి
మోకును ఎట్లయితే తాడు ఎక్కుతామో ఈ సెంటర్ భాగాన్ని చూసుకొని మనకు మోకు తాడి చెట్టుకి ఏదైతే వాడుతుందో ఈ సెంటర్ భాగాన్ని వాడుకొని ఫస్ట్ క్లిప్ను మనం ఫిట్ చేసుకోవాలి. తర్వాత అటొక్క జానడు అంటే మామూలుగా 10 ఇంచులు, ఇటొక్క 10 ఇంచులు పెట్టుకొని అటొక్కటి ఇటొక్కటి మనం ఆ క్లిప్లను ఈ మోకు ఫిట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ ఫిట్ చేసుకునే క్రమంలో కూడా మనం సమాంతరంగా కాకుండా కొద్దిగా ఏటవాలుగా ఇలా ఫిట్ చేసుకోవాలి. ఈ మూడు క్లిప్లను ఫిట్ చేసుకున్న తర్వాత మనకు ఏదైతే ఈ రోప్ అయితే ఏదైతే ఉన్నదో మనకు ఈ కొండి భాగాన్ని మన కుడి చేతిలో తీసుకొని ఇది ఈ చిలకడ వైపు ఈ మనకు మనం ఎక్కేది ఉంటుంది కదా, ఈ దీన్ని ఇలా పట్టుకొని
చిలకడ వైపు ఉండాలి. మొత్తం చిలకడ వైపు ఉండాలి.
ఈ తాడును వచ్చేసి మనము ఈ ఓకే అన్న, మళ్ళీ తర్వాత మీకు మళ్ళీ ప్రతి ఒక్కటి చెప్పడం జరుగుతుంది. మన సార్ ఉన్నాడు కాబట్టి సార్ ముందర కూడా మనం చెప్పడం జరుగుతుంది. మీ అందరికీ మళ్ళీ ఇంతకుముందు పేర్లు రాసుకున్నట్టుగా మళ్ళీ మీకు వివరిస్తాము. ఇక్కడ పెద్దల ముందర వివరించడం జరుగుతుంది అన్న, ఎందుకంటే ప్రెస్ వాళ్ళకు కూడా చూసుకుంటారు కాబట్టి చెప్తున్నా.
అన్న పెద్దల ముంగట వివరిస్తున్నాము, మీకు క్లుప్తంగా చెప్తామన్నా వేరే.
మనం ఇది కుడి చేతి భాగం పెట్టుకొని ఈ మూడు ఈ క్లిప్స్ ఏవైతే ఉన్నాయో ఈ క్లిప్లో నుండి వెళ్ళి మనం ఈ తాడును తీసుకోవాలి. ఇది మనము ఇక్కడ ఒక అర ఫీటుగా అంటే మనం ఏదైతే తాడును మనం పట్టుకొని ఎక్కుతామో అక్కడి వరకు తీసుకొని ఇలా ఇలా పెట్టుకొని మనం తాడెక్కే భాగాన్ని మాత్రం ఇలా పట్టుకొని ఇక్కడ నుండి వెళ్ళి మన ఒక ఎవరి జబ్బ వరకు, ప్రతి ఒక్కరు ఎవరి జబ్బ, కొందరి పెద్దగా ఉంటుంది, కొందరు చిన్నగా ఉంటుంది, వారిది తీసుకొని ఇక్కడ వచ్చేసి మనం ఒక ముడేసుకోవాలి. ఇదే ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. ఇది అందరూ మీరు ఖచ్చితంగా దీన్ని నేర్చుకోవాలి. ఈ ముడి వచ్చేసి మనం ఇగో ఇలా తీసుకొని ఈ ఓకే అన్న, కొద్దిగా ఎక్కువ తీసుకుందాం. మనం ఈ ఎనిమిది ముడిని ఏ రూపకంగానన్నా తీసుకోండి. ఈ ఎనిమిది ముడి వచ్చేది అని అన్నది మనం ఖచ్చితంగా ఈ ఎనిమిది ముడి అని అన్నది మనకు రావాలి. ఇది ఇక్కడ నుండి వెళ్ళి మనం పట్టుకున్న కాడ నుండి వెళ్ళి గింత మట్టుకే ఉండాలి. అన్న ఒకసారి రండి. హార్నెస్ను మనం పెట్టుకొని ఈ భాగాన్ని మనం ముందరికి తీసుకోవాలి. ఓకే అన్న, మనం డైరెక్ట్ ఎక్కిస్తాం మీకు, ఎందుకంటే సార్.
మనకు బుద్ధి తెలిసినప్పటి నుండి మరి ఏదైతే గ్రామాలలో మరి కుల వృత్తిని ఎంచుకొని రోజు తాడి చెట్టు ఎక్కి మరి ఒక్కొక్కసారి మూడు సార్లు కూడా తాడి చెట్టు ఎక్కవలసి వస్తుంది. ఆ సీజను, ఆ సందర్భం బట్టి. అంటే ఒకసారి పోద్దాడని, పరుపుదాడని, నాపదాడని, ఇట్లా రకరకాలుగా, అంటే ఏ సీజన్లో ఆ సీజన్ బట్టి మరి ఆ కల్లు వస్తూ ఉంటుందో దానికి పండుదాడని మరి రకరకాల పేర్లతోని మన గ్రామాలలో పిలుస్తూ ఉంటాం. మరి ఇవన్నిటికి సంబంధించి కూడా మరి గౌడ సోదరులు మరి నిజంగా కూడా తాటికల్లు తాగిన వాళ్ళు మళ్ళీ తాటికల్లు తాగితేనే వాళ్ళకి తృప్తి, వాళ్ళకి ఏం తాగినా తృప్తి ఉండదు. అంటే మన గ్రామాలలో చూస్తూ ఉంటాం, వాటిక బింకో లేకపోతే ఇంకా ఇతరత్ర మార్గాల ద్వారా మరి గౌడ సోదరులతో మాట్లాడుకొని మరి రోజు వాటిక బింకు లెక్క రెండు సార్లు తెప్పించుకొని తాగేటోళ్ళు ఉంటారు, పొద్దున సాయంత్రం. మరి అట్లా గౌడ సోదరులతోని గ్రామంలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలకు ఒక మంచి సంబంధం ఉంటుంది. మరి వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జూలై 14వ తారీఖున, జూలై 14వ తారీఖున మీ గౌడ సోదరుడు, మీ గౌడ బిడ్డ బుర్ర వెంకటేశ్వర్లు గారు ఈ రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ. మరి వారు గత చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి మరి దీని మీద అధ్యయనం చేసి, చాలా రాష్ట్రాలలో కూడా అధ్యయనం చేసి, ఎందుకంటే ఇవాళ గ్రామాలలో మనం చూస్తూ ఉన్నాం, ఎంతోమంది తాడి చెట్టు మించెల్లి పడి కాళ్ళు ఇరిగి, చేతులు ఇరిగి,
మరి అక్కడి నుంచి కొంచెం మీదికెళ్ళి పడి చనిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అటువంటి ప్రమాదం జరగద్దు, ప్రమాదం జరిగి చనిపోయేటువంటి పరిస్థితి రావద్దు అని చెప్పి ఇవాళ ప్రభుత్వం ఒక సైంటిఫిక్గా ఎట్లయితే బాగుంటుంది, ఈ యూనిట్ని ఎట్లా తయారు చేస్తే బాగుంటుంది అని చెప్పి ఒకటికి 10 సార్లు అన్ని విధాలుగా దీన్ని టెస్ట్ చేసిన తర్వాత ఇవాళ మరి దాన్ని జూలై 14వ తారీఖు రోజున మరి పెద్ద ఎత్తున ఒక 10,000 మంది గౌడ సోదరుల సమక్షంలో మరి దాదాపు ఒక 100 మంది ఈ ఏదైతే కిట్ ఉందో, కాటమయ్య కిట్ ఉందో, సేఫ్టీ కిట్ ద్వారా ముఖ్యమంత్రి గారి సమక్షంలో మరి బుర్రా వెంకటేశ్వర గారు వీళ్ళంతా కలిసి మరి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి దీన్ని గౌడ సోదరులకు ప్రజెంటేషన్ చేయడం జరిగింది. మరి మళ్ళా మొన్న నాగరికి మన గౌడ సోదరులు వచ్చినప్పుడు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. విషయం నాకు చెప్తే నేను చెప్పిన అక్కడెక్కడ ఎందుకు మన మండలిని కాన్స్టిట్యూన్సీ లెవెల్ ప్రోగ్రామ్ అంటే మన దగ్గరనే పెట్టుకుందాం, మన ఓదెల మండల హెడ్ క్వార్టర్నే పెట్టుకొని దీన్ని నియోజకవర్గాలు ఇక్కడనే లాంచ్ చేద్దామని చెప్పి ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. మరి ఇవాళ పెట్టుకోవడమే కాకుండా ఇవాళ లాంచ్ చేస్తూ ఉన్నాం. మరి గౌడ సోదరులు ఓదెలకు సంబంధించి మా కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా రాబోయే తొందరలోనే కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం కూడా నేను శాంక్షన్ ఇప్పించి దానికి కూడా భూమి పూజ చేసి పనులు ప్రారంభిద్దాం. అది 10 లక్షలు కానీ 15 లక్షలు కానీ, ఎందుకంటే మన దగ్గర గౌడ సోదరులు గౌడ కుటుంబాలు ఎక్కువ ఉంటాయి. దానికి తగ్గట్టు మీకు సరిపోయే విధంగా దాన్ని కట్టుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మన నియోజకవర్గానికి సంబంధించి నేను శాసనసభ్యుగా ఉన్న సమయంలో మరి చాలామందికి గౌడ మీ సొసైటీ మీద మరి వీలైన కాడ 5 ఎకరాలు, వీలు కాకుంటే మినిమం 3 ఎకరాలు కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇంకా కూడా భూములుండి మన కాన్స్టిట్యూన్సీలో ఇంకా సొసైటీలకు చాలా ఏదైతే ఈ భూములు లేనటువంటి సొసైటీలు ఉన్నాయో వాళ్ళకు కూడా ఇచ్చే ప్రయత్నం చేద్దాం 100%. అదేవిధంగా మా బైర్రాయ్ కూడా చెప్పిండు నిన్న, ఏదైతే కొల్లూరులో మాకు కాంపౌండ్ వాల్ కావాలి కమ్యూనిటీ హాల్ అని చెప్పి, దాన్ని కూడా దీంతో పాటు ఆ కాంపౌండ్ వాల్ నిర్మాణానికి కూడా మరి మంజూరు ఇప్పిద్దాం. ఇంకా నియోజకవర్గానికి సంబంధించి మీ మండల గౌడ సొసైటీ కానీ, గ్రామాలలో ఉన్నటువంటి మన సంఘాలు కానీ, మన గౌడ సోదరులు కానీ ఎవరు చెప్పినప్పటికి కూడా ఎక్కడికక్కడే అవన్నీ కూడా దశల వారీగా చేసే ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తూ.